భారత్ మాతాకి జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పురంధరేశ్వరి మేడం గారి నాయకత్వం. ఈరోజు నరేంద్ర మోదీ గారి జన్మదినోత్సవ సందర్భంగా జన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని సేవ పక్షోత్సవాలు లో భాగంగా ఈరోజు మనం గుంతకల్ పట్టణంలో మున్సిపల్ రాజేంద్ర ప్రసాద్ బాయ్స్ స్కూల్లో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోదీ గారు మనం మనం ఎక్కడైతే ఉంటామో మన చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడైతేనే మనకి క్లీన్ ఇండియా, భారతదేశము పరిశుభ్రత కోసము పాటుపడేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నర ప్రధా దేశ ప్రధానమంత్రి అయినా కూడా ఆయన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఆయనే ఆదర్శంగా మొదటిసారిగా ఆయన చేపట్టి కార్యకర్తలకి, అధికారులతో అందరితో కూడా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీనికి వారికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ స్వచ్ఛ భారత్ మనం మనమే కాకున్నట్ల మన ఇంటి పరిశుభ్రత, చుట్టుపక్కల పరిస పరిసర ప్రాంతాలు, అలాగే షాప్స్ ఉంటే షాప్ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలు అవన్నీ కూడా నీట్గా ఉంచుకుంటేనే మన భారతదేశం కూడా పరిశుభ్రంగా ఉంటుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై బీజేపీ, జై బీజేపీ,
జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ.
అవును, ఉండమ్మా
చూసుకో.
కాలువల్లో
ఉండమ్మా, నేను మాట్లాడదా?
అది కట్ చేయి, మళ్ళీ స్టార్ట్ అది కట్
అట్లా పెడతా.
అది కట్టే
కాలువల్లో ఎవరే కానీ చెత్తను వేయకూడదు.
ఉన్నా ఒకసారి అయిపోయిన తర్వాత మాట్లాడకు,
అయిపోయింది.
నేను మాట్లాడదా?
వేరే వాళ్ళకి అవకాశం.
అన్న
మళ్ళీ నువ్వు మాట్లాడు.
ఒకసారి అయిపోయిన తర్వాత మాట్లాడదు, ఇంకొకరికి అవకాశం.
ఆహా, చెప్తాను.
చెప్పిన చెప్పిన.
అందరికీ వందనాలు. ఇంకొకటి ముందుకు రా నువ్వు. అందరికీ వందనాలు. నరేంద్ర గారి మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామంటే ఆయన కోసమని కాదు, మన కోసమని కాదు, అందరి కోసము ఇది. ఎందుకంటే స్వచ్ఛ భారత్ ఉండాలా అంటే పరిసరాలు శుభ్రంగా ఉండాలా. పరిసరాలు శుభ్రంగా ఉంటేనే మనకి ఆయువు, ఆరోగ్యము అన్ని రకాలుగా ఉంటుంది. ఎప్పుడైతే గలీజు మనం ఒక్కనుకో ఆ శ్వాస మనం పీల్చుకున్నామంటే మనకి లేని రోగాలు వస్తాయనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు బెంగాల్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ నరేంద్ర మోడీ, నరేంద్ర వివేకానంద, నరేంద్ర అనే పేరు అందుంది. అప్పుడున్న నాయకుల్లో నరేంద్ర వివేకానంద, నరేంద్ర వివేకానంద, నరేంద్ర తీసేసి వివేకానంద అయ్యాడు. వివేకానందను కూడా రాజకీయ అనుభవంలో విదేశాలకు పోయినప్పుడు కూడా అక్కడ మన వాళ్ళని మాట్లాడకుండా పెట్టారు. పెట్టినా కూడా మన ఆయన పదే పది నిమిషాలు ఇచ్చారు వివేకానంద మాట్లాడమని. అంటే విదేశాల్లో మనకి అంత లేదు, కానీ మన వివేకానందుడు అక్కడ పోయిన తర్వాత పది నిమిషాలు ఇచ్చిన ఆయన ఒకటిన్నర గంట సేపు మాట్లాడినా ఒక్కరు కూడా నిల నిలబడమని చెప్పనే లేదు. ఆ విధంగానే నరేంద్ర మోడీ గారు కూడా, నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు విదేశాలకు పోతామంటే ఆయనకు వీసా కూడా ఇవ్వలేదు విదేశాలు. ఈరోజు మీరు మా దేశానికి రాండి, మా దేశానికి రాండి, మా దేశానికి రాండి అని ప్రతి ఒక్కరూ మన భారతదేశ పక్క చూస్తూ నరేంద్ర మోడీ పిలుస్తున్నారు. కాబట్టి ఇదంతా మనము చెత్తనంతా క్లీన్ చేసేందుకు ఆయన మొట్టమొదటిగా పెట్టారు. కాబట్టి మన పరిసరాలే కాక, మన ఇండ్లు కాక, మన దేశము కాక, మన వీధులు కాక అన్ని కూడా చెత్తను తీసుకుపోయి చెత్త కుండీలో వేయలే కానీ కాలువలో కానీ ఇంకో దగ్గర కానీ వేసి గబ్బు పట్టి కూడా మన అందరూ స్వచ్ఛ భారతం పాటించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.
జై భారత్, జై జై భారత్.
జై జై భారత్.
జై భారత్.
ఎవరైనా మాట్లాడతారా?
ఇంకా మాట్లాడండి అన్నయ్య, కాదు ఏం మాట్లాడినారు?
మాట్లాడండి, అయిపోయింది.
మేము మాట్లాడే రోజులు తగ్గింటాయి.
చూడండి చూడండి మేడం.
ఇంకా మాట్లాడదాను.
అన్నా.